బయట నుంచి చూస్తే ఇగో ఇట్లుంటుంది మనది కథ, మన ఇల్లు. ఇంతకుముందు అక్క నిలబడి మాట్లాడినా, మనం ఉండేది ఆ ఫ్లోర్, ఆ కిటికీ ఉందా ఆ ఫ్లోర్. ఇటుపోయినా ఇగో ఇట్లా చెట్లు అయితే పెట్టుకుంటుంది ఫ్రెండ్స్ ఈమె. ఇవన్నీ మన డ్రాగన్ ఫ్రూట్ చెట్లు. ఇగో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, ఇవి పుదీనా చెట్లు, ఏమేమో ఉంటాయి కదా, పేరు మీరు చెప్పండి. ఇంకా తులసి చెట్టు. ఇది మా ఇంటి మీద, మేమున్న ఇల్లు మీద మేము ఉండేది ఏమంటారు, మనది సెకండ్ ఫ్లోర్ కదా. ఈమె మా ఆవిడ. ఇది సెకండ్ ఫ్లోర్, మేము ఉండేది సెకండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్. ఇక అదంతా కింద, మేము ఉండేది ఈ దీని కింద. ఇప్పుడు మేము ఉన్నది పైన. ఇదేమంటారు టాప్లో, ఇది ఇక్కడ టాప్లో ఫ్రెండ్స్. నేను పైన వీడియోలు తీసేది అక్కడ నిలబడి తీస్తా. ఆడ ఏమంటారు, ఆడ మొబైల్ పెట్టుకొని అటు నిలబడి పొద్దున వీడియోలు తీస్తా. Hi friends, welcome to my channel Kirrak kaka. ఇవాళ ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ హోమ్ టూర్ చేద్దామని వీడియో తీస్తాను. నేను ఇప్పుడు బిల్డింగ్ అంటే పైన ఉన్నా ఫ్రెండ్స్, పైన ఉన్నా. ఏంటంటే అక్కడ చూపి, అక్కడ నేను పైన నిలబడి వీడియోలు తీసేది అక్కడనే ఫ్రెండ్స్. నేను కొన్ని కొన్ని వీడియోలు తీస్తా కదా, ఆ కొన్ని కొన్ని వీడియోలు ఆ పైన నుంచి తీస్తా అన్నట్టుగా. ఇప్పుడు ఏంటంటే ఒక్క నిమిషం, ఇక్కడి ఇది మా ఇంటి మీద, మేమున్న ఇల్లు మీద మేము ఉండేది ఏమంటారు, మనది సెకండ్ ఫ్లోర్ కదా. ఈమె మా ఆవిడ. ఇది సెకండ్ ఫ్లోర్, మేము ఉండేది సెకండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్. ఇక అదంతా కింద, మేము ఉండేది ఈ దీని కింద. ఇప్పుడు మేము ఉన్నది పైన. ఇదేమంటారు టాప్లో, ఇది ఇక్కడ టాప్లో ఫ్రెండ్స్. నేను పైన వీడియోలు తీసేది అక్కడ నిలబడి తీస్తా. ఆడ ఏమంటారు, ఆడ మొబైల్ పెట్టుకొని అటు నిలబడి పొద్దున వీడియోలు తీస్తా. పొద్దునన్న ఏ టైం అయితే ఆ టైంలో వీడియోలు తీస్తా. ఇప్పుడు మా ఇల్లు చూపిస్తారని ఫ్రెండ్స్. ఇదైతే ఇక మొత్తం టాప్లో అన్నట్టుగా పెంట్ హౌస్ అంటారు కదా, ఇది పెంట్ హౌస్ అంటారు దీన్ని. ఓకే ఫ్రెండ్స్, మా ఇల్లు చూపిస్తా. మా ఇల్లు అయితే ఎట్లుంటుంది అంటే మీకు చూపిస్తే అర్థమవుతుంది, చూడండి. దా ఇలా యాక్చువల్గా వీడియోలు చేద్దామంటే హాయ్ చెప్పు.
Hi friends.
ఏమైందంటే ఇప్పుడు ఆఫీస్కి పోతుంది, ఒక వీడియో తీసి పెడదాం దా దందన్ అని. ఇదేం బాత్రూంలోకి వెళ్ళి వచ్చింది. ఓయ్ కళ్ళకెళ్ళేమి నువ్వు? అందులోకి వెళ్ళలేము. అది చిల్బుల్ పాండే ఫ్రెండ్స్.
చలో దా, ఇప్పుడు మా ఇల్లు చూపిస్తా. మాది double bedroom friends, double bedroom. కానీ ఒక్క బెడ్ ఉండదు అందులో. ఎందుకంటే ఇక మేము ఉండేదే మీదే కదా, అట్లా అని చెప్పేసి అందరూ చేపల మీదనే వండుకుంటాం. చేపలు డబల్ బెడ్రూమ్ అది చూపిస్తారండి. పైనుంచి స్టార్ట్ చేసినాం. ఎవరైనా కింద నుంచి వీడియో స్టార్ట్ చేస్తారు, ఇది మా ఇల్లు అని. మనం పైనుంచి స్టార్ట్ చేసినాం. ఇల్లు డోర్లు వేసుకున్నారు మా పిల్లలు, ముగ్గురు బిడ్డలు ఫ్రెండ్స్ నాకు. ఏమి డోర్లు వేసుకున్నారు తీరి దా.
డాడీ కొండెంగి వస్తుందని
ఏడున్నది కొండంగా?
కింద చేసాను. కింద చేసా.
లైట్ లేదు. ఇది ఫ్రెండ్స్ మా ఇల్లు. ఇల్లు మా పిల్లలు ముగ్గురు.
Hi friends.
ఇల్లు మా పిల్లలు ముగ్గురు. నువ్వు పట్టుకో బిడ్డ. ఇప్పుడు మా పెద్ద బిడ్డ తీస్తుంది. ఇది మా బిడ్డల బెడ్రూమ్, మా బిడ్డల బెడ్రూమ్ చూపిస్తా. లైట్లు వేయాల ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇది మా పిల్లల బెడ్రూమ్. ఇది మా బిడ్డలు వండుకుంటారు. ఇక్కడ ఫ్యాన్ వేసుకొని పండుకుంటారు. మనం కూడా ఇప్పుడు ఫ్యాన్ వేద్దాం, ఎందుకంటే ఏమంటారు ఉబ్బరిస్తుంది కాబట్టి ఫ్యాన్ వేద్దాం. ఇక ఇది వీళ్ళ బెడ్రూమ్, ఈ పిల్లల బెడ్రూమ్ ఇది. ఇగో చేప, ఈ చేప ఆ నుంచి దాకా వేసుకుంటారు, ఎందుకంటే వీళ్ళు ఉండేది ముగ్గురే కదా. ఇక వాళ్ళ అమ్మ కూడా ఈయనే వండుకుంటుంది ఫ్రెండ్స్, చిన్నపిల్లలు కదా, వాళ్ళ అమ్మ కూడా ఈయనే వండుకుంటుంది. ఆరుకిటికి షాప్ వేసుకొని వంటారు వీళ్ళు. ఏమంటే ఇంకో బెడ్రూమ్ చూపిస్తా. ఇక నేనైతే ఇక్కడనే వండుకుంటా, ఇక్కడ వండుకుంటా నేనైతే, ఈడ వండుకుంటా. ఈ ఇంకో బెడ్రూమ్ ఉంటుంది, ఆ బెడ్రూమ్ మొత్తం ఖాళీగా, అందులో ఏమంటారు అన్నీ ఇక నీళ్ళకి సంబంధించినవి, దానికి సంబంధించినవి దా ఇక అన్నీ ఇక ఇట్లా వాటర్ పట్టుకున్నాడు, ఇట్లా ఇట్లా ఉంటుంది అన్నట్టుగా ఈ బెడ్రూమ్. యాక్చువల్గా మాది ఏంటంటే పైన ఉంటుంది కదా ఫ్రెండ్స్, పైన ఉంటుంది కాబట్టి మేము ఏమంటారు ఇక బెడ్లు గిడ్లు ఏం అవసరం లేదు. కింద ఉంటే మనకు ఏమన్నా జర్లు పురుగులు వస్తాయని బాధ. ఇక్కడ మనకి ఏం అవసరం, ఏం అవసరం అంటే ఏం లేదు. కాకపోతే ఎప్పుడన్నా మనకు అయ్యప్ప
హాయ్ ఫ్రెండ్స్,
మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నా.
స్నానం చేసినావా? నువ్వు చేయలే కదా స్నానం?
చేసిన ఇది. Hi friends.
Hello.
ఏంటంటే ఇక కిచెన్ ఫ్రెండ్స్, ఇదంతా ఇక కిచెన్. కిచెన్ అన్నం వండిరు. ఏం కూర వండిరు? పప్పు కూర వండిరా. అన్నం ఫ్రెండ్స్, గరం గరం అన్నం. ఇక పప్పు కూర, పప్పు కూరనే కదా బిడ్డ, పప్పు కూర వండిరు. ఇది పిల్లల బాత్రూమ్. ఇలా రెండు బాత్రూమ్లు ఉంటాయి. పిల్లల బాత్రూమ్ ఇది. ఇలా పిల్లలు బాత్రూమ్ పోతారు. ఇప్పుడు ఆ బెడ్రూమ్లోనే ఏమంటారు, ఇంకో వాష్రూమ్ ఉంది. ఇగో ఇది ఇంకో వాష్రూమ్, చిన్న వాష్రూమ్. ఇది ఇంకో వాష్రూమ్. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇట్లే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఎన్ని బెడ్లు తీసుకున్నా, ఎన్ని కథ ఎన్ని ఏం తీసుకున్నా కొంచెం కరెక్ట్ కాదు. కొంచెం పెద్ద పెరిగేదాకా మనం ఎటువంటి ఏం పెట్టుకోకుండా ఉంటేనే మంచిది అన్నట్టు. మేము మాకు ఫ్రిడ్జ్ గిజ్జ్ ఏముండదు ఫ్రెండ్స్. ఇగో ఈ కుండనే ఎక్కువ మేము కుండల నీళ్ళే తాగుతాం. ఈ కుండల నీళ్ళే మాకు ఫ్రిడ్జ్ అన్నీ. ఏంటంటే మనం ఫ్రిడ్జ్ వాడితే ఏమవుతుందంటే వెజిటేబుల్ అందులో పెట్టుకుంటాం కదా, పెట్టుకున్నప్పుడు ఏంటంటే బ్యాక్టీరియాతోని ఏమవుతుందంటే కరెక్ట్ కాదు. మనం ఎప్పుడెప్పుడు తింటేనే కరెక్ట్. మనం ఫ్రిడ్జ్లలో పెట్టుకొని తినే ఫుడ్ అనేది మంచిగా హెల్త్కి మంచిది కాదు అన్నట్టుగా. అందుకని చెప్పేసి నేను ఫ్రిడ్జ్ వాడను, ఎప్పుడెప్పుడే కొనుక్కుంటాం. అవసరం అనుకుంటే కొనుక్కొచ్చినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టకుండా మామూలుగా ఈ టబ్బులు ఉంటాయి కదా, వాడ ఉల్లిగడ్డల టబ్బు ఉంది కదా, ఈ ఉల్లిగడ్డలది ఇగో ఇట్లా ఇవి ఇట్లా పెడతారు అన్నట్టుగా. ఫ్రిడ్జ్లలో పెట్టుకోము మేము. ఫ్రిడ్జ్లు వాడకపోవడానికి రీజన్ అది ఫ్రెండ్స్. ఇక బెడ్లు వాడకపోవడానికి రీజన్ ఏంటంటే ఇక మేము ఉండేదే సెకండ్ ఫ్లోర్లో కాబట్టి అంత ఇప్పుడు ఎగ్జాంపుల్ వర్షం కొట్టినా ఎండాకాలం అయినా ఏ కాలమైనా కానీ ఎట్లుంటుందంటే మనం ఉన్నది సెకండ్ ఫ్లోర్లో, మనం సెకండ్ ఫ్లోర్లో కాబట్టి ఆల్రెడీ హైట్లోనే ఉన్నాం. అట్లాంటప్పుడు బెడ్లు గిడ్లు ఏం అవసరం లేదనేది నా ఫీలింగ్. మళ్ళీ చిన్నపిల్లలు కదా, వీళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచే మనం బెడ్లు వాడాం. ఎందుకంటే మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేస్తారు కదా, ఎందుకు ఇది పోతారు ఇది పోతారు <laughs> అంటే అప్పటి నుంచి ఇక వీళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి మనం బెడ్లు వాడనేది పెద్ద డబల్ కాట్ బెడ్ ఉండే, వీళ్ళు మొత్తం ఖరాబ్ చేసి ఖరాబ్ చేసి మొత్తం మూలా పడేసారు. ఇక అప్పటి నుంచి వీళ్ళు పెద్ద అయిన తర్వాత కొందామన్నట్టు నేను అనుకుని ఏది పెట్టుకోలే. ఇది ఏంటంటే ఇక నేనైతే గాడమంటా, వీళ్ళైతే ఎలాగంటారు, పెద్ద డిఫరెంట్. మాకైతే ఇప్పుడు కింద ఫ్లోర్లు ఉంటే అంటే ఎక్కడన్నా గ్రౌండ్ ఫ్లోర్లు ఉంటే బెడ్లు గిడ్లు అవసరం. ఎందుకంటే ఏమంటారు, చిన్న చిన్న పురుగులు ఏమన్నా వస్తాయి, అట్లా భయపడి మనం బెడ్లు గిడ్లు వాడితే వాడచ్చు. ఇక్కడైతే నో ప్రాబ్లం, ఇంత పైకి ఏం రావు. <laughs> చిన్నపిల్లల్ని అటాక్ చేసేది ఏం లేదు, చిన్నపిల్లల్ని ఏమంటారు అంత భయపడాల్సిన పని కూడా ఇక్కడ ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది మా హోమ్ టూర్. ఇగో సెల్ఫ్లలో ఇగో ఇట్లా పెట్టుకుంటారు అన్నీ. ఇగో నీళ్ళ బిందెలు, మా గ్యాసు, ఇంకో కుండ, ఉగాది కుండది, ఇవన్నీ పప్పులు ఉప్పులు. దేవుని రూమ్ చూపించాలిగా. ఇగో ఇది దేవుని రూమ్ ఫ్రెండ్స్, మా దేవుని రూమ్. దేవుని రూమ్ ఫ్రెండ్స్, దేవుని రూమ్ పట్టుకో. జర లైక్ చేసి కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. Kirrak kaka అయిందా టైం పోతా? ఓకే ఫ్రెండ్స్, ఇక కింద పోయేటప్పుడు కింద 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 కూడా చూపిస్తా, కింద ఎట్లుంటుంది అనేది చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కొత్త వస్తున్న వాళ్ళు. బాయ్ చెప్పరు బిడ్డ.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇంతే ఫ్రెండ్స్ మా home tour.
Bye friends, like చేయండి ఫ్రెండ్స్.
ఇట్లా బుడ్డ వాళ్ళు ఉన్నప్పుడు ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్ హోమ్ టూర్లు. ఎక్కడికి పోయినా ఇగో ఇట్లా చెట్లు అయితే పెట్టుకుంటుంది ఫ్రెండ్స్ ఈమె. పైన కూడా కొన్ని చెట్లు ఉన్నాయి కదా, అవి ఏమైనా పెట్టుకున్నది మా ఆవిడనే. మళ్ళీ పైకి వచ్చినాం, ఇవన్నీ పెట్టుకున్నది ఫ్రెండ్స్ చెట్లు. ఇవన్నీ మన డ్రాగన్ ఫ్రూట్ చెట్లు. ఇగో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, ఇవి పుదీనా చెట్లు, ఏమేమో ఉంటాయి కదా, పేర్లు మీరు చెప్పండి. ఇంకా తులసి చెట్టు, డిజైన్ డిజైన్ చెట్లు, ఇవన్నీ మా ఆయన పెట్టుకున్నది. ఆమెకు ఆఫీస్కు టైం అవుతుందట ఫ్రెండ్స్, పోదాం. ఒకటే తొందరపడుతుంది. ఇక చక్కగా కిందకి ఫ్రెండ్స్, మనం కింద కూడా చూపిస్తాం చూడండి. చలో దా, ఏది బిడ్డ మీ అమ్మ? ఇప్పుడు మనం కిందికి పోతున్నాం ఫ్రెండ్స్.
ఒక్క నిమిషం ఆగు. వదటరా మ్యాగీ. డాడీ.
కిందికి వచ్చినాం ఫ్రెండ్స్. కింద మొత్తం ఇట్లా ఉంటుంది ఇక. ఎల్లో కలర్ బిల్డింగ్ మనది. ఏమైంది, ఎటు పోతున్నావు? చూడాలి, అందుకే చూస్తే కనబడుతుంది. బయట నుంచి చూస్తే ఇగో ఇట్లుంటుంది మనది కథ, మన ఇల్లు. ఇంతకుముందు అక్క నిలబడి మాట్లాడినా, అక్క నిలబడి మాట్లాడినా. మనం ఉండేది ఆ ఫ్లోర్, ఆ కిటికీ ఉందా ఆ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది గ్రౌండ్ ఫ్లోర్.
బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఆదరబాదర ఆదరబాదర ఉన్నది కథ అంతా, అందుకే ఫటాఫట్ కొట్టేసిన. కొత్త సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎట్లుంది మా వీడియో చెప్పండి. Bye bye, tata, see you, enjoy.
Bye friends.